సార్, ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, దాని విశిష్టత చెప్తారా సార్?
యాక్చువల్గా యాక్చువల్గా అయితే మేము తిరుపతి వెళ్తాము. ఈ టూ ఇయర్స్ నుంచి అయితే వెళ్తలేము. ఫస్ట్ టైం నేను ఇక్కడ వచ్చాను. బాగుంది, సూపర్ ఉంది అండి టెంపుల్ అయితే. టెంపుల్ గురించి అయితే సూపర్ ఉంది. ముక్కోటి ఏకాదశి, కోటి దేవతలు విష్ణు విష్ణుమూర్తి వాళ్ళ Vaikunta Ekadasi సందర్భము అంత దాని గురించి ఐడియా లేదు.
ముక్కోటి దేవతలు విష్ణుమూర్తితో కలిసి భూమి మీదకి వస్తారంటున్నారా సార్? దర్శనం ఎలా జరిగింది సార్?
బాగుందండి, సూపర్ ఉంది, సూపర్ ఉంది. బా ఆరు గుడి బి చాలా బాగుంది. సేమ్ యాజ్ it ఈస్గా తిరుపతి లాగా బాగా సూపర్ ఉంది.
చిన్న తిరుపతి అండి ఇది?
చిన్న తిరుపతి అండి, జూబ్లీహిల్స్లో చిన్న తిరుపతి సూపర్ ఉంది. ఫస్ట్ టైం వచ్చాను నేను యాక్చువల్. Thank
sir, ఇంట్లో పూజలు ఎలా చేసుకున్నారు సార్ ఈరోజు?
బాగుందండి, మనం చేస్తాం రెగ్యులర్గా, రెగ్యులర్గా ఉంటుంది మా దగ్గర. మేము యాక్చువల్గా గుడి మల్కాపూర్లో ఉంటాము. మా దగ్గర జామ్సింగ్ దేవాలయం అని టెంపుల్ ఉంది, బాలాజీ టెంపుల్, చాలా పెద్ద టెంపుల్ ఉంటుంది. అక్కడ మేము మార్నింగ్ వెళ్ళాము. మేము యాక్చువల్గా ఫైవ్ ఫైవ్ థర్టీకి ఇట్లా ఇక్కడ చూద్దామని ఇక్కడ వచ్చాము.
ఈ గుడిలో ఈరోజు ఏమైనా ప్రత్యేకమైన పూజలు ఉన్నాయా సార్?
ఇక్కడ ఇక్కడ రెగ్యులర్గానైతే అక్కడ నేను బోర్డులో చూశాను. రెగ్యులర్గా అయితే same as it is Tirupati లాగానే అర్చన, తోమల సేవ ఆరు సుప్రభాతం ఇవన్నీ ఉన్నది చూశాను. నెక్స్ట్ టైం వస్తే సుప్రభాతంకు రావాలని అనుకున్నాను నేను.
అంటే ఈరోజు ఏమన్నా స్పెషల్ చేశారా సార్? ముక్కోటి ఏకాదశి కదా,
నేను ఫస్ట్ టైం వస్తున్నాను ఇక్కడ అని అలా అలా నేనే చెప్పలేను అలా అని.
ఆ స్పెషల్ ఏమన్నా ప్రసాదాలు?
ఆ ప్రసాదాలు పులిహోర బాగున్నదండి. ఆరు లడ్డు అయితే యాజ్ it is Tirupati లాగానే ఉంది.
ఓకే,
నేను కొను కొనుక్కున్నాను ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్ ఇచ్చాను.
తిరుపతి స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారా?
అవునండి, same to same as it is as it is Tirupati లాగానే ఉంది.
తిరుపతి వెళ్ళని వాళ్ళు ఇక్కడ జూబ్లీ హిల్స్ రావచ్చు అంటారా?
రావచ్చండి, రావచ్చండి, రావచ్చండి తిరుపతి సేమ్ యాజ్ it ఈస్గా దర్శనం బి మన బాలాజీ భగవాన్ దర్శనం బి సేమ్ యాజ్ it ఈస్గా తిరుపతి లాగానే ఉందండి.
ఓకే, అయితే అక్కడ దర్శ Okay,
Same same to same.
తిరుపతిలో మనల్ని గుంజే అవతల పడేస్తారు ఇక్కడ కదా అదే ఉందా
ఇక్కడ లేదండి, లేదండి, ఇంకా ఇంకా అంత రష్ లేదు. రష్ వస్తే చెప్పలేము ఇక అప్పుడు. రష్ లేదు కదా మేడం, అందుకోసం ఇక్కడనైతే మంచిగా న్యాచురల్గా ఎవరేమి ఇబ్బంది లేదు, మంచిగా ఉంది, చాలా బాగుంది తిరుపతి.
సార్? లోపల దేవుడు, ఆ చుట్టూ కట్టడాలు కూడా అన్ని తిరుపతిలాగా ఉన్నాయా
Same to same as it is. T T వాళ్ళ టీటీడీ వాళ్ళది కదా ఇది, అది అందుకోసమే same to same as it is అలా
సార్? మీరు ఏం చెప్తారు సార్ తిరుపతి వెళ్ళలేకుండా ఉన్న వాళ్ళకి?
ఉన్న వాళ్ళకు ఇక్కడ రావచ్చండి. మంచిగా ఉన్న సూపర్గా same as it is Tirupati అడ్మినిస్ట్రేషనే ఉంది ఇక్కడ.
ఓకే,
సేమ్ టు సేమ్. మీరు ఈవినింగ్ వస్తే నాకు తెలిసి సేమ్ టు సేమ్ తిరుపతి లాగానే ఉంటుంది. తిరుపతి అనుభూతి ఇక్కడ తీసుకోవచ్చు.
Hello ma'am.
Hi.
Ma'am, ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, మీరు వెంకటేశ్వర స్వామి గుడికి ఎవ్రీ టైం వస్తారా?
అవును. సాటర్‌డే, సాటర్‌డే వస్తాం.
సాటర్డే సాటర్డే మూడు కోట్ల దేవతలు భూమిపైకి వస్తారు విష్ణుమూర్తితో సహా అంటారు కదండి.
అవును. ఈరోజు వస్తున్నారు అన్నది నమ్మకం ఉంది అందరికీ. కాకపోతే అందరూ వస్తారు ఈరోజు దర్శనానికి కంపల్సరీ అందరూ. ఈరోజు దర్శనం చేసుకుంటే మనము ఇన్ని సంవత్సరాల దర్శనం వేరే, ఈరోజు చేసుకున్నది వేరే.
ఎందుకు మేడం కొంచెం విశేషత చెప్తారా మా వాళ్ళ కోసం? మీకు తెలిసింది.
నాకు తెలిసిందంటే ముక్కోటి దేవతలు ఈరోజు దర్శనం చే కోసము భక్తులకి వస్తారన్నది నమ్మకం ఉన్నది. ఈరోజు దేవుడు అందరికీ ఏం చెప్తారు, దర్శనం కోసము అందరూ వస్తారు.
వైకుంఠ ద్వారా దర్శనం ఇస్తారంటారు కదా ఈరోజు.
అవును, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇక్కడ బాగా జరిగింది.
ఓకే
కాకపోతే మేము ఇదే ఫస్ట్ టైం రావడం హైదరాబాద్కి.
ఓకే
బాగా జరిగింది దర్శనం, అందరూ బాగానే సహకరించారు. టీటీడీ వాళ్ళు కూడా బాగానే జరిగింది.
మేడం, మీరు ఇంట్లో చేసే పూజల గురించి చెప్తారా ఈరోజు స్పెషల్ ఏమన్నా?
ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఈరోజు నైవేద్యం చేయడం. వెంకటేశ్వర స్వామికి ఈరోజు ఉపవాసం ఉంటారు.
ఓకే,
ఈరోజు కార్తీక మాసంలో వత్తులే కాకుండా ఈరోజు కూడా వత్తులు ముట్టించుకుంటారు.
అవునా మేడం, మాకు తెలియదు. ఏం ముట్టిస్తారో చెప్తారా? అంటే కార్తీక మాసం లాగేనా?
కార్తీక మాసంలో ఈరోజు కూడా వత్తులు ముట్టించుకుంటారు.
అదే
కోటి వత్తులు ఉత్సవం ఎలాగా ఉంటుందో ఈరోజు కూడా జరుపుకుంటారు. ఇంట్లో ముట్టించుకుంటారు, భగవంత్ దేవుని దగ్గరికి కూడా సాయంత్రం వచ్చి చేసుకుంటారు.
అంటే వెంకటేశ్వర స్వామి గుడిలో ఎక్కడున్నా అక్కడికి వచ్చి సాయంత్రము ఆ ఒత్తులు ముట్టిస్తారా మేడం?
అవునండి,
తెలియని ఒక విషయం చెప్పారండి మీరు ఇప్పుడు.
అవును. ఇప్పుడు ఇక్కడ మన టెంపుల్ దగ్గర అందరూ కూడా ఇప్పుడు గజస్తంభం దగ్గర కూడా అందరూ ముట్టిస్తున్నారు వత్తులు.
ధ్వజస్తంభం దగ్గర
అవును.
ఈరోజు ఏమన్నా స్పెషల్ ఏమంటారు అన్ని ప్రసాదాలు ఏమన్నా చేస్తారా మేడం?
ఈరోజు పులిహోర, దద్దోజనము అన్నీ చే నైవేద్యం స్వామివారికి ఏవేవి ఇష్టమో అవన్నీ చేస్తారు.
విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కదా, మొత్తం అలంకరిస్తారా గుడిలు మీరు ఇల్లు అన్ని?
అవును, విష్ణుమూర్తికి ఫస్ట్ నుంచి ప్రతి సంవత్సరం అలంకరణ ప్రతి వారం ఉంటుంది. ఈరోజు స్పెషల్గా ఉంటుంది అంతే.
అదే అంటారు ఈరోజు ఒక్కరోజు పూజ చేస్తే ఇంకా అసలు ఎప్పుడు ఇయర్ మొత్తం చేయకపోయినా ఏం దోషం ఉండదని.
ఎన్నో పుణ్యం చేసుకుంటే కానీ దర్శనం దొరకది అన్నట్టు ఈరోజు ఎవరు చేసుకోకుండా పూజ చేయకుండా ఈరోజు చేస్తే పుణ్యం ఉంటుంది అన్నట్టు.
ముక్కోటి ఏకదశి ప్రత్యేకత ఏంటో చెప్తారా మేడం?
హుహు.
చెప్తారా చెప్పరా?
లేదు.
ఓకే, మీకు దర్శనం ఎలా జరిగిందండి?
బాగా జరిగింది.
ఎవ్రీ ఇయర్ ఇదే గుడికి వస్తారా
లేదండి. ఫస్ట్ టైమ్ వచ్చాం.
మీరు? ఏదైతే ఏమన్నా ఫాస్టింగ్ ఉంటారా మేడం?
అవునండి. ఏకాదశికి ఒక్క పొద్దు ఉంటాం. ఫాస్టింగ్ ఉంటాం. ఫ్రూట్స్ తిని ఉంటాం.
పొద్దున్న నుంచి ఏమన్నా ప్రసాదాలు లాంటివి ఏమైనా చేస్తారా?
ఆ! ఫ్రూట్స్ తిన్నామండి మార్నింగ్.
ప్రసాదాలు
ఆ! ప్రసాదం ఏం చేయలేదు.
గుళ్ళో ఏమన్నా ప్రత్యేకమైన పూజలు ఉన్నాయా?
ఉంటాయి కదా! ఈరోజు Vaikunta Ekadasi కాబట్టి ప్రత్యేక పూజలు, కళ్యాణోత్సవము అన్నీ జరిగాయి కదా! మార్నింగ్ నుంచి. చాలా బాగా జరిగాయి. వైభవంగా జరిగాయి అన్నీ. హ్మ్.
ఈరోజు ఒక్కరోజు ఫాస్టింగ్ ఉంటే ఎవ్రీ ఇయర్ ఇయర్ మొత్తం ఉండాల్సిన పని లేదంటారు కదా.
అంటారు అలాగా. ఆహ్, త్రీ ఈరోజు ఉంటే ప ప్ర స్వర్గానికి ద్వారం ఓపెన్ ఉంటుంది కదా ఈరోజు, అందుకే ఈరోజు ఏకాదశికి ఒక పొద్దు ఉండాలని అంటారు. మిగతా నెలలో వచ్చే ఏకాదశులు చేయకుండా ఇది ఒక్కటి చేసినా ఫలితం ఉంది అని అంటారు. అట్లా
రష్ ఎలా ఉంది మేడం లోపల?
బాగానే ఉంది ఇప్పటి వరకు, రష్ బాగానే ఉంది. ఇప్పుడే కొద్దిగా తగ్గింది రష్.
దేవుడు మంచిగా దర్శనం చేసుకున్నా మేడం?
చాలా బాగా దర్శనం అయింది, మంచిగా అయిందండి, చాలా బాగా దర్శనం అయింది.
ఇప్పుడు యంగ్ జనరేషన్కి మీరు ఏం చెప్తారు మేడం? అంటే ఆడపిల్లలకి, అంటే రిలీజియన్ని పాటించని పిల్లలు.
పాటించాలి, నేర్చుకోవాలి, దైవాన్ని గురించి తెలుసుకోవాలా పిల్లలు. అది ఇప్పుడు అన్నీ మర్చిపోతున్నారు, సెల్ ఫోన్కే ఎడిక్ట్ అవుతున్నారు. అలా కాకుండా ఇట్లాంటి గుళ్ళు అవన్నీ ప్ర చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఒకటి ఇదనేది దొరుకుతుంది అంతే.